ఇటీవల సమ్మర్ హీట్ అంతకంతకు పెరుగుతోంది. దీంతో సెలబ్రిటీలంతా మాల్దీవుల ప్రయాణంలో ఉన్నారు. గోవా టూరిజం అంతకంతకు దిగ్జారుతోందని నివేదికలు ఉన్నా, లక్షద్వీప్ టూరిజాన్ని డెవలప్ చేయాలని ప్రభుత్వం పూనుకున్నా మాల్దీవులకు డిమాండ్ తగ్గలేదు. ఒంటరి దీవుల్లో చిల్ అయ్యేందుకు తారలు ఆసక్తిగా ఉన్నారు. అయితే ఇతరులకు భిన్నంగా Neha Sharma ఇటీవల శ్రీలంక తీరంలో తళుక్కున మెరిపించింది. బ్లాక్ మోనోకినిలో హృదయాలను కొల్లగొట్టింది. బీచ్లో అందమైన భంగిమలతో Neha Sharma చెలరేగిపోయింది. నేహా ఫిట్నెస్ ఫ్రీక్ అన్న సంగతి తెలిసిందే. జిమ్లు, స్టూడియోల వెలుపల ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు కూడా జిమ్లో కసరత్తులు చేశాకే ఇలా బీచ్లో ప్రత్యక్షమైంది. ప్రస్తుతం ఈ ఫోటోలను యువతరం వైరల్గా షేర్ చేస్తున్నారు. కెరీర్ మ్యాటర్కి వస్తే, నేహా చివరిగా విజయ్ దేవరకొండ `ఫ్యామిలీ స్టార్` లో అతిథి పాత్రలో కనిపించింది. కానీ ఈ సినిమా ఫ్లాపైన సంగతి తెలిసిందే. టాలీవుడ్, బాలీవుడ్లో కొన్ని పెద్ద సినిమాల్లో నటించినా కానీ Neha Sharma ఫేట్ మారలేదు. కాంపిటీషన్లో ఈ భామ వెనకబడింది. నేటితరం చిల్లింగ్ గార్ల్స్ రేసులో దూసుకుపోతున్నా నేహా కేవలం మోడలింగ్ అసైన్మెంట్స్, ఇన్స్టా పోస్టులకు పరిమితమైంది. హేరాఫేరి 3లో నటిస్తోందని కబురందినా కానీ ఈ సినిమా తాజా అప్డేట్ అందలేదు.